శంకరాభరణం సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విడుదలయ్యింది. ఆబాల గోపాలాన్ని ఏదో ఒక కోణంలో అలరించిన సినిమా అది. సంస్కృతి సంగీతాల కలబోత అది. ఈ సినిమా అంతగా హిట్ కావడానికి ఒక కారణం శంకర శాస్త్రిగా నటించిన సోమయాజులు గారు. ఈయన ఆహార్యం, అభినయం బాగా ఆ పాత్రకు చక్కగా అతికినట్టు సరిపోయాయి. ఈ సినిమాలో నటించడానికి ఆయన పుట్టారేమో మరి. డైలాగ్ డెలివరీలో ఆయన గాత్రం ఎంత గాంభీర్యంగా ఉందో అప్పటి ప్రేక్షకులకు తెలుసు. మంజు భార్గవి గారి నటన, నాట్యం ఆ చిత్రానికి అదనంగా అమరిన హంగులు. మంజు భార్గవి గారి కొడుకుగా తులసి నటన కూడా చిన్నపిల్లలను అప్పట్లో కట్టిపడేసింది. చంద్రమోహన్ గారి చెంబు కామెడీ సామాన్య ప్రేక్షకులను సినిమాతో కనెక్ట్ అయ్యేలా చేసింది. అతనికి జోడీగా రాజ్యలక్ష్మి గారి నటన బాగా రక్తి కట్టింది. ఈ సినిమాలో లేని రసం లేదు. వరలక్ష్మి గారు బాలనటిగా నీళ్ల గుంతలో దిగి సరిగమలు నేర్చుకునే సన్నివేశం అప్పట్లో బాగా గుర్తుండిపోయింది. ప్రతి ఫ్రేమ్ను కళా తపస్వి విశ్వనాథ్ గారు తీసిన తీరు అనితర సాధ్యం. ఇప్పటికీ ఆ సినిమాలోని ప్రతి సన్నివేశం మన మనసులో రూపు కట్టుకునే ఉంటుంది. శంకరాభరణం హిట్ కావడానికి మరో కారణం అప్పటి ప్రేక్షకుల మైండ్ సెట్. అప్పటికి ఇంకా సినిమా టేకింగ్లో ఆధునిక పోకడలు ప్రవేశించలేదు. అసలు ఒకప్పుడు మద్రాస్, మదురై నగరాల్లో సంగీతానికి ఉన్న క్రేజు మా రాయలసీమలో కూడా ప్రవేశించింది అంటే దానికి కారణం శంకరాభరణం సినిమానే. ఇక రుద్రవీణ సినిమా విషయానికొస్తే అది శంకరాభరణం స్థాయిలో హిట్ కాకపోవడానికి కారణం చిరంజీవి గారి మాస్ ఇమేజ్. చిరుని ఆ పాత్రలో ప్రజలు సరిగ్గా రిసీవ్ చేసుకోలేకపోయారు. అది కాక అప్పటికే సినిమాల్లో బ్రేక్ డాన్సులు, డిస్కో డాన్సులు ప్రవేశించాయి. క్లాసిక్స్ని ఆదరించే ఓపిక ప్రేక్షకులకు తగ్గిపోయింది. సామాజిక స్పృహతో సినిమాలకు వచ్చే ప్రేక్షకులు తగ్గిపోయారు. శోభన, చిరు పోటాపోటీగా నటించినా కూడా అప్పటికే చిరంజీవి గారి ఇమేజ్ చట్రంలో ఇరుక్కుపోవడం వల్ల రుద్రవీణకు శంకరాభరణం రేంజ్లో హిట్ టాక్ రాలేదు. కానీ చిరు సినీ ప్రస్థానంలో రుద్రవీణ ఒక మాస్టర్ పీస్ అనే చెప్పాలి.